B R nine T V Telugu news channel కి స్వాగతం. భద్రాచలం మండలం విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. బహుజన విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేస్తున్న ప్రభుత్వాల వైఖరి నశించాలి. Bahujan Student Federation of India Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Dasari Rajasekhar, Bahujan Student Federation of India B S F I Kothagudem జిల్లా కమిటీ వారి ఆధ్వర్యంలో స్థానిక భద్రాచలం అంబేద్కర్ సెంటర్ నందు విద్యారంగ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం విస్మరించిందని, బహుజన విద్యార్థి విద్యార్థుల భావితరాల భవిష్యత్తును అంధకారంలో నెట్టివేస్తుందని, తక్షణమే విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు విడుదల చేయాలని, హాస్టల్ సమస్యలను పరిష్కరించాలని, గురుకులాలకు సొంత భవనాలను నిర్మించాలని నిరసన కార్యక్రమం నిర్వహించారు.
స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఈ క్రమంలోనే మిత్రులారా, జిల్లా కమిటీకి సంబంధించి ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల అధ్యక్షులను, ఉపాధ్యక్షులను విద్యార్థి సంఘానికి నియమించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారికి అపాయింట్మెంట్ లెటర్స్ అందజేస్తూ విద్యారంగ సమస్యలపై అనునిత్యం పోరాడుతూ భావజాల వ్యాప్తికై కృషి చేయాలని నూతనంగా వచ్చినటువంటి మండల అధ్యక్షులను దుమ్ముగూడెం, వాజేడు, చెర్ల, వెంకటాపురం, అదేవిధంగా భద్రాచలం టౌన్ మండల అధ్యక్షులను నియమించడం జరిగింది. విద్యార్థి నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా విద్యారంగ సమస్యలపైన పోరాటం చేయాలని వారికి తెలియజేస్తూ వారికి ఈ బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్టుగా విద్యారంగ సమస్యలను పక్కన వదిలిపెట్టింది. ఇరవై శాతం నిధులను విద్యారంగానికి కేటాయిస్తా అని చెప్పి మేనిఫెస్టో పెట్టి విద్యార్థులను మోసం చేసి, మరీ ముఖ్యంగా ఈ బహుజన కులాలకు సంబంధించి విద్యార్థులను, బహుజన సమాజాన్ని మోసం చేయడంలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు గురుకులాల పరిస్థితి దయనీయంగా ఉంది, అధ్వానంగా ఉంది. ప్రభుత్వ బడుల విద్యను నిర్వీర్యం చేస్తున్నారు. కనీసం మౌలిక వసతులు లేకుండా, విద్యార్థులు పడుకోవడానికి జాగా లేకుండా, పెట్టెలు పెట్టుకోవడానికి జాగా లేకుండా, చదువుకోవడానికి లైబ్రరీ లేకుండా, పౌష్టికమైన ఆహారం తినకుండా విద్యార్థులు అనేక రకాల ఇబ్బందులు పడుతుంటే ఈ ప్రభుత్వానికి మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి విద్యారంగ సమస్యలను పక్కన పెట్టి ఆరు శాతం మాత్రమే నిధులు కేటాయించి, కేటాయించిన నిధులను కూడా సక్రమైన పద్ధతిలో వాడకుండా వేరు వేరు శాఖలకు నిధులు మళ్లాయించడం ఈ యొక్క బహుజన సామాజిక వర్గాల పట్ల ఈ కమ్మారెడ్డి వెలమ దొరలకు ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉందనేది ఆలోచన చేయాలి మిత్రులారా.
దయచేసి విద్యారంగాన్ని మాత్రం మీరు పట్టించుకోకపోతే తక్షణమే పెద్ద ఎత్తున బహుజన కులాల అందరం కూడా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యార్థి లోకంగా అందరం మీకు చంపపెట్టలేక మీకు బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.